అంటే ఒక చిన్న స్పేస్ అయితే వచ్చిందండి. ఈ స్పేస్ ఏంటంటే వానిటీ కోసం, లైక్ డైనింగ్ ఏరియా అంటే హ్యాండ్ వాష్ అది అవసరం కదా!
యాహ్!
బట్ హ్యాండ్ వాష్ ఇచ్చే దగ్గర ఈ వాల్ అంటే ఎదురుగానే మనకి ఈ వాల్ ప్లెయిన్‌గా కనిపిస్తుంది.
ఆ!
సో, దాన్ని హైలైట్ చేయడానికి సేమ్ లివింగ్‌లో ఎలా అయితే మన ఎంబోజ్డ్ వాల్ పేపర్ యూజ్ చేస్తామో అదే యూజ్ చేస్తాం.
ఓకే.
అంటే రెగ్యులర్ వాల్ పేపర్‌కి మీకు ఇది టచ్ చేస్తే మీకు తెలుస్తుంది. ఒకసారి టచ్ చేసి చూడండి.
అవును. తెలుస్తుంది. యెస్.
ఎంబోజ్‌నెస్ మనకి కనిపిస్తుందన్నమాట.
అవును.
ఇది కూడా మనకి కస్టమైజ్డ్ వాల్ పేపరే. సో, మనకి ఏ థీమ్ కావాలో ఆ థీమ్ తీసుకునేసేసి కస్టమైజ్ చేసి ఇక్కడ స్టిక్ చేసేసాము.
హుహు. ఓకే. ఓకే. యెస్. ఇప్పుడు యాక్చువల్‌గా ఇది ప్లెయిన్‌గా వదిలేస్తారు. దీన్ని ఇంత హైలైట్ చేయరు.
ప్లెయిన్ హ్యాండ్ వాష్ జోన్ అని.
ఎందుకంటే హ్యాండ్ వాష్ కదా అని. <chuckles> హ్మ్.
బట్ ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ఎలిమెంట్స్ కూడా మనం వదిలేయకుండా హైలైట్ చేసామన్నమాట.
హ్మ్.
రెగ్యులర్‌గా మార్బుల్ టైప్ ఆ టైల్స్ అయితే యూజ్ చేస్తారు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే మీరు చిన్న చిన్న బిట్ ఆఫ్ టైల్స్ అన్నమాట.
అవును.
ఇవన్నీ మనం తీసుకునేసి అండ్ మీకు టెక్స్చర్ కూడా ఉంటుంది.
తెలుస్తుంది. హ్మ్.
అండ్ మెయింటెనెన్స్‌కి చాలా మంది వాటర్ పడుతుంది కదా అని అనుకుంటారు. మీకు ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది ఇది.
అవును.
క్లీన్ చేసుకోవడానికి అంతా మనకి చాలా ఫైన్‌గా ఉంటుంది. ఇవి టైల్స్, సిరామిక్ టైల్సే.
యాహ్! యాక్చువల్లీ కలర్ గూడా మీరు ఎక్కడ మ్యాచ్ చేసేసారు.
మ్యాచ్ చేసాము.
అంతా యాష్ అండ్ వైట్ కలర్‌లో గోల్డ్.
యాహ్! గోల్డ్ అనేది టింజ్ అనేది మొత్తం హౌస్ అంతా రన్ చేసాము.
మొత్తం.
చిన్న చిన్న ఎలిమెంటెడ్‌గా.
ఓకే.
అండ్ ఇక్కడ మీకు ఈ టైల్స్ కూడా కస్టమైజ్డ్‌వే.
అన్నీ ఇవి కూడా కస్టమైజ్డేనా?
ఇవి కూడా కస్టమైజ్డ్ టైల్సే.
ఓకే. ఓకే.
సో, మీకు అనుకోవచ్చు టైల్స్ ఎలా కస్టమైజ్ చేస్తారని.
హ్మ్.
ఈవెన్ మీ ఫోటో కూడా టైల్ పైన ప్రింట్ చేయమన్నా we have that members.
okay.
So, మనకు చాలా మంది పిల్లల ఫోటోస్ అవి ఉండాలని టైల్స్ పైన ప్రింట్ కూడా చేపిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
కమింగ్ సైట్స్‌లో యూజ్ చేస్తున్నాము. అవి కూడా మనం టైల్స్ పైన అయితే ప్రింట్ చేసేయొచ్చు.
ఓకే. యాక్చువల్లీ కస్టమర్ కూడా ఇక్కడ ఒక చెట్టును కూడా పెంచుకుంటున్నారు.
ఆ క్లయింట్‌కి ఏంటి అంటే మొత్తం ఆర్ట్ ఫీల్ ఉండాలి.
<chuckles> ఆ!
సో, బ్యాంబూ ట్రీ.
ఇది వాష్ బేసిన్ కదా! ఇదేం జస్ట్ హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళిపోయేది. ఆ ఫీల్ అయితే లేదు.
అలా ఏం లేదు. యాహ్!
ఇది స్టోరేజ్ కోసం ఇచ్చారా?
యాహ్! కిందంతా మనకి నాప్కిన్స్ కానివ్వండి, ఏదైనా లిక్విడ్స్ అలా స్టోర్ చేసుకోవడానికి.
హ్మ్.
ఇక్కడ మీరు హ్యాండిల్స్ చూసినట్టయితే ఇవి కూడా బ్రాస్ లుక్కే ఉంటుంది.
హ్మ్. అవునవును.
బట్ బ్రాస్ కాదు. సో, ఆ టైప్ ఆఫ్ మన హ్యాండిల్స్ కూడా ఇక్కడ యూజ్ చేసాము ఇక్కడ.
హ్మ్. హ్మ్. చాలా మంది పెద్ద పెద్ద హ్యాండిల్స్ పెట్టుకుంటూ ఉంటారు.
హా!
కానీ చిన్న చిన్న మీరు నాబ్స్ ఇచ్చారు చూసారా? ఇది బా అనిపిస్తుంది నాకైతే.
హ్యాండిల్స్ అనేవి ప్రతి దిక్కున యూజ్ చేసినా అవే హైలైట్ అయితాయి.
<chuckles> హ్మ్. అవును. అవే ఎక్కువ హైలైట్ అయితాయి. ఎగ్జాక్ట్‌లీ.
ఇక్కడ మనకి హైలైట్ అవ్వాల్సిన జోన్ ఇది.
యాహ్!
సో, అందుకని ఇది మినిమల్‌గా చేసేసాము.
హ్మ్.
సో, కిచెన్.
నెక్స్ట్ మనం కిచెన్‌లోకెళ్దామా?
యాహ్!
పదండి.